నిర్మాణ రంగంలో ఆధునిక పరిజ్ఞానాన్ని పరిచయం చేసే వేదిక ఏపీ కన్స్ట్రక్షన్ Vijayawada లో ఐదవసారి ఎగ్జిబిషన్ ను ఏర్పాటు చేయనుంది. బందర్ రోడ్డులోని ఎస్ఎస్ కన్వెన్షన్ ఈ ఎగ్జిబిషన్ కు వేదికగా మారింది. ఈ నెల 4, 5, 6వ తేదీల్లో ఈ ప్రదర్శన జరగనుంది. మార్చి 5వ తేదీన నిపుణులతో చర్చా కార్యక్రమం జరగనుందని, ఈ ప్రదర్శనలో దాదాపు 40కి పైగా కంపెనీలు పాల్గొననున్నాయని ఎక్స్పో ఆర్గనైజర్స్ తెలిపారు.
మార్చి 4, 5, 6 తేదీల్లో Andhra Pradesh construction expo construction industry conclave పేరుతోటి నిర్మాణ రంగం అట్లాగే అమరావతి రాజధాని నిర్మాణ నేపథ్యంలో ఈ కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీకి సంబంధించి ఒక జాతీయ స్థాయిలో ఒక ఎగ్జిబిషన్ను అట్లాగే ఒక చర్చాగోష్ఠి ఏర్పాటు చేయబడింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి ఈవేళ నిర్మాణ రంగం, భవన నిర్మాణాలు కానివ్వండి, రోడ్ల నిర్మాణం కానివ్వండి, వంతెనల నిర్మాణం కానివ్వండి, ఏదైనా నిర్మాణ రంగంలో ఆధునిక టెక్నాలజీ చాలా అభివృద్ధి చెందుతూ వచ్చింది. దేశ విదేశాల్లో మరి ఎంతో ముందుకి ఈ టెక్నాలజీ వచ్చింది. ఈ వరల్డ్ క్లాస్ టెక్నాలజీ కొత్త పద్ధతులు ఏంటి, కొత్త పరికరాలు ఏంటి, కొత్త సాంకేతిక విధానాలు ఏంటి, ఇవన్నీ కూడా నిర్మాణ రంగంలో ఉన్న స్టేక్ హోల్డర్స్కి, కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీలో ఉన్న వారందరి దృష్టి తీసుకెళ్ళాలి, వాళ్ళ యొక్క సమక్షానికి తీసుకురావాలి ఆ ఎక్విప్మెంట్స్ అన్నింటినీ కూడా అనే ముఖ్య ఉద్దేశంతో ఒక వేదికని కన్స్ట్రక్షన్ ఎక్స్పో పేరుతోటి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఎగ్జిబిషన్లో అనేక సంస్థలు తమ యొక్క ఉత్పత్తుల్ని ప్రదర్శిస్తున్నాయి, తమ ప్రొడక్ట్స్ని ప్రదర్శిస్తున్నాయి, అట్లాగే సర్వీసెస్ని కూడా ప్రదర్శించబోతున్నాయి. ఈ ఎగ్జిబిషన్తో పాటుగా మార్చి 5వ తేదీన ఒక కాన్క్లేవ్ అంటే ఒక చర్చాగోష్ఠి, అమరావతి నగర నిర్మాణంలో ఏ రకమైన ఆధునిక పద్ధతులు అవలంబించే అవకాశం ఉంది, అట్లాగే ఎటువంటి కొత్త టెక్నాలజీలు వచ్చినాయి, మరి ఆర్కిటెక్ట్లో కానివ్వండి, ఇంజనీరింగ్ విభాగం కానివ్వండి, స్ట్రక్చరల్ ఇంజనీరింగ్లో కానివ్వండి, హై రైజింగ్ బిల్డింగ్స్ నిర్మించడంలో కానివ్వండి, ఏ రకంగా ముందుకెళ్ళాలి అనేది ఈ చర్చాగోష్ఠిలో వివిధ రంగాలకు చెందిన నిపుణులు చర్చిస్తారు. అట్లాగే కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీకి సంబంధించిన సమస్యలు ఏమైనా ఉన్నా కానీ ఆ చర్చాగోష్ఠిలో బయటకు వస్తాయి. దీంట్లోకి సిఆర్డిఏ నుంచి మరి వాళ్ళ అధికారులు, అట్లాగే రేరా నుంచి అధికారులు, క్రెడై నుంచి క్రెడై సభ్యులు, అట్లాగే బిల్డర్స్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా నుంచి, అట్లా గ్రీన్ బిల్డింగ్ కౌన్సిల్ నుంచి, ఇట్లా అనేక సంస్థలు, ఈ రంగంలో ఉన్న అనేక సంస్థల నుంచి ప్రతినిధులు పాల్గొంటారు చర్చాగోష్ఠిలో. కాబట్టి ఇది ఎంతో ఉపయోగకరమైన కార్యక్రమం.